సౌత్ ఇండియాలో మారుమోగిపోయే పేరు ఉపేంద్ర. ఈయన తెలుగులో నటిస్తే తెలుగువాడు, కన్నడంలో నటిస్తే కన్నడవారు, తమిళ్లో నటిస్తే తమిళవాడిగా అందరూ గుర్తుపెట్టుకుంటారు. 98, 90 జనరేషన్లో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఈయన గాడ్ is great అని ఒక మేనరిజంతో తెలుగు రాష్ట్రాలను అల్లాడించేశారు. అలాంటి ఉపేంద్ర గారు మళ్ళీ ఏ అనే మూవీ రీ రిలీజ్కి వచ్చారు. అసలు ఈ సినిమా తీసేటప్పుడు జరిగిన విషయాలు రెండు కనుక్కుందాం సార్. అసలు ఏం జరిగింది ఆ టైంలో?
చెప్పు.
ఏ అని పెట్టడానికి కారణం ఏంటి అసలు?
ఏ అంటే అది సబ్జెక్టే అలా ఉంది, కొంచెం అడల్ట్ ఇది ఉంది కదా సబ్జెక్ట్, అది సినిమా షూటింగ్ ఇదన్నీ ఉంది కదా, మీరు చెప్పారు కదా మీటు అదన్నీ, అందుకే ఏ అని.
ఓకే, ఎస్.
తర్వాత నా ఫస్ట్ ఫిలం కదా, అందుకే ఏ అని పెట్టింది.
అంటే అప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో ఏ సర్టిఫికెట్ వస్తే అదొక అడల్ట్ షో అని మీరు అదే టైటిల్ పెట్టి రావటానికి.
అది అడల్ట్స్ ఓన్లీ అని వచ్చేది, అందుకే ఇంటెలిజెంట్ బుద్ధిమంతుడికి మాత్రమే పెట్టింది.
Okay okay.
It is for only for intelligent people అని.
ఇప్పుడు రీ రిలీజ్కి మీ పాత మెమరీస్ ఏమైనా వచ్చాయా?
ఏంటి చాలా ఉంది.
ఓకే,
ఒక్క ఇది అంటే అందరూ ఏమారా ఒక మంచి కార్యం చేసే టైంలో ఒక అపశకునం అంటారు కదా, నేను ఈ ఫిలం స్టార్ట్ చేసిన టైంలో 2 యాక్సిడెంట్ అయింది, 1 by 1.
ఎస్, ఓకే Okay,
అప్పుడు డిసైడ్ చేశాను ఈ ఫిలం చేయాలా అని.
చేయాలి.
అంతే, పాజిటివ్గా ఉంటే అన్ని పాజిటివ్ అవుతుంది.
మీ అప్కమింగ్ మూవీ ఏ యుఐ, దాని గురించి రెండు విషయాలు.
యుఐ అదే ఇప్పుడు అది పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతూ ఉంది, త్వరలోనే వస్తాము. దాని గురించి ఒక ప్రెస్ మీట్ అని చేస్తాము. ఒక ట్రైలర్ మీరు చూశారు, ఒక సాంగ్ రిలీజ్ చేశాము, teaser, ఇంకా ట్రైలర్ వస్తుంది, మళ్ళీ ఇంకొక సాంగ్ రిలీజ్ అవుతుంది.
Yes,
అన్నీ తొందరలోనే చూస్తారు మీరు.
okay, all the best అండి.
Thank you, thank you, thank you.